హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Prathima world. So మీకు మోస్ట్లీ తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, ఇంకా మా ప్రయాణం అయితే అన్నవరంకి అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటాము. సో భీష్మ ఏకాదశి ఉంటుంది కదా, సో ఆ డే అయితే కంపల్సరీ చేసుకుంటాము. సో స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత కొంచెం సేపటికి ఇంకా ఆఫ్టర్నూన్ 3 అట్లా అయ్యింది. ఇంకా ఫుడ్ తినాలి కాబట్టి, లంచ్ చేయాలి కాబట్టి ఇంకొక ప్లేస్లో అయితే ఆగాము. ఈ ప్లేస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో ఒక పెద్ద టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఎదురుగుండానే ఈ పచ్చటి పొలం అయితే ఉంది. చాలా చాలా బాగుంది ఈ పొలం అయితే. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఇంకా నేను ఇక్కడ వీడియో మీతో షేర్ చేసుకుందామని షూట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టెంపుల్ ఆపోజిట్లోనే ఇలా ఉండటం చాలా పీస్ఫుల్ మైండ్ అనిపించింది నాకైతే. సో ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, ఇంకా మా వదిన, ఇంకా వాళ్ళు ఏం చేసుకొచ్చారో చెప్పేస్తాను. వెజ్ పులావ్ అంటే, వెజ్ పులావ్ అంటే ఇది వచ్చేసి పుదీనా రైస్ అండి. అండ్ దానిలోకి meal maker curry and white rice అట్లా తినేసాము. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో గోదావరి వచ్చేసింది అనమాట. సో గోదావరిలో అయితే ఎక్కువ వాటర్ ఏం లేవండి. ఇంకా అట్లా చూస్తూ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఫైనలీ అయితే వచ్చేసాము. మాకైతే 3.5 అవర్స్ పట్టింది, ఎందుకంటే ఆగుతూ వచ్చాము. సో అందుకనే అంత టైం పట్టింది. సో రూమ్స్ కోసం చూస్తున్నాము, ముందే బుక్ చేసుకున్నాము రూమ్ అయితే. సో మా అన్నయ్య వాళ్ళు అయితే రూమ్ కీ తేవడానికి వెళ్ళారు. సో ఈ ప్లేస్ ఏంటి అని అంటే, నువ్వే నువ్వే మూవీలో శ్రేయ అండ్ సాంగ్ ఉంది కదా తరుణ్ది, ఆ సాంగ్ అక్కడే షూట్ అయిందంట. నేను అక్కడే వీడియో తీసాను అనమాట. తను రూమ్ తీసుకుంది ఇక్కడే శ్రేయ అని చెప్పేసి మా వాళ్ళు చెప్తున్నారు. మనకి అలాంటి రూమ్ ఎందుకు దొరుకుతుంది, మనకు అసలే దొరకదు, వాళ్ళంటే హీరోయిన్స్ కాబట్టి వాళ్ళకి ఇంత మంచి రూమ్ ఇస్తారు అనుకున్నాను. సో ఫైనలీ మాకైతే అదే ఫ్లాట్లో వచ్చిందండి రూమ్ అయితే. నేనైతే ఫైనలీ చాలా హ్యాపీ అనమాట. సో ఇదనమాట రూము. సో జనాలు అంటే మా వాళ్ళు అందరూ ఉన్నారు. సో అందరినీ చూపిస్తే ఇంకా వాళ్ళు వీడియోలోకి రావడం ఇష్టం లేదు. సో అందుకని అట్లా చిన్నగా చూపించేసాను అనమాట. అది బయట బాల్కనీ. సో బాల్కనీలో నుంచి వ్యూ అయిపోయి చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే.
ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోయామండి. ఎర్లీ మార్నింగ్ 4కి లెగిసి అందరము ఫ్రెష్ అయిపోయేపటికి మాకు 7 అయిపోయింది. సో స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా వెళ్తున్నాము. టికెట్ అవి కూడా తీసేసుకున్నాం. దర్శనానికి టికెట్ ఉంటుంది. సో 300, 500 ఇంకా ఉంటాయన్నమాట. ఇంకా మాకు వెళ్ళగానే సీటింగ్ దొరికేసింది. సో ఇక్కడ వ్రతం చేసేది మా అక్క వాళ్ళు అండ్ మా అన్నయ్య వాళ్ళు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు అనమాట. సో మనం సైడ్కే కూర్చున్నాను నేనైతే. ఇక్కడైతే పంతులు గారు అన్నీ చెప్తారనమాట, ఎట్లా చేసుకోవాలి ఏంటి అని. మనము టికెట్కి మనీ పే చేసేస్తాం కాబట్టి మనమైతే ఏం తీసుకెళ్ళాలో చెప్తాను. సో కొన్ని కావాల్సినవి అక్కడే ఇస్తారు. మనం తీసుకువెళ్ళవలసినవి ఒక 5 కొబ్బరికాయలు, పువ్వులు, అరటిపళ్ళు ఇలాంటివి తీసుకువెళ్ళాలన్నమాట. తమలపాకులు, ఇంకా అక్కడున్న చిన్న రాగి చెంబులు వాళ్ళే ఇస్తారు. అండ్ ఒక క్లాత్, పసుపు, కుంకుమ, అక్షంతలు, అగరబత్తి అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. మనకి టికెట్లోనే మొత్తం ప్రొవైడ్ చేసేస్తారనమాట. ఇంకైతే చెప్తా ఉన్నారు మైక్లో పంతులు గారు. ఇంకా మా అక్క వాళ్ళందరూ స్టార్ట్ చేసుకుంటున్నారు ఇంకా పూజ అయితే. ఈసారి అయితే జనాలు కూడా అంతగా ఎవరూ లేరండి, చాలా తక్కువగా అనిపించారు. ఎవ్రీ ఇయర్ మీద ఈ ఇయర్ చాలా తక్కువ పీపుల్ ఉన్నారు. సో పెళ్లి జంట కూడా ఈసారి మాకు ఎవరికి కనిపించలేదు. సో అదే అనుకున్నాం అనమాట మేము కూడా. సో అది గాయస్, కూర్చోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకైతే స్టూల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అంటే పెద్ద వాళ్ళకి, మా పెద్దనాన్న అట్లాంటి వాళ్ళకి అనమాట. సో కంప్లీట్ అయిపోయింది వ్రతం. ఇక్కడైతే తీసుకొచ్చిన కొబ్బరికాయలు మొత్తం కూడా కొట్టేయాలన్నమాట. కొట్టేసిన తర్వాత దాంట్లో 2 చెప్పులు మాత్రమే తీసుకోమన్నారు. మంచి చూసారా ఎలా పట్టేసిందో. సో ఇక్కడంతా కూడా దీపాలు వెలిగించేది. అక్కడ కొండముచ్చులు ఉన్నాయి. నాకైతే చాలా భయం వేసేసింది గైస్. ఇంకా ఇదే కాదు, చాలా ఉంది, షార్ట్స్లో అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. బాయ్.